మనం manchu vishnu ఇంకా Prabhas కాంబినేషన్ లో వచ్చిన సినిమా కన్నప్ప. బాక్సాఫీస్ దగ్గర కన్నప్ప సినిమాకి ప్రీమియర్ షోల నుంచే బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ అయితే ఉంది. సినిమాలోని మన Prabhas రుద్ర క్యారెక్టర్ కి ఆడియన్స్ నుంచి యునానిమస్ గా మంచి రెస్పాన్స్ ఎలా అయితే వచ్చిందో, మన manchu vishnu Kannappa క్యారెక్టర్ కి కూడా అదే రేంజ్ లో రెస్పాన్స్ అయితే వచ్చింది. అంతేకాకుండా సినిమా చివరి నలభై నిమిషాల్లో కన్నప్ప ట్రాన్స్ఫర్మేషన్ ఇంకా కన్నప్ప క్యారెక్టర్ లో మన manchu vishnu పర్ఫార్మెన్స్ కి మన తెలుగు ఆడియన్స్ అయితే ఫిదా అయిపోయారు. ఇప్పటికే ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర కన్నప్ప సినిమాకి నలభై కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ రావడంతో ఈ సినిమాకి లాంగ్ రన్ లో మంచి నెంబర్స్ వచ్చే అవకాశం ఉందని మన తెలుగు సినిమా వర్గాలు కూడా అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తున్నాయి. ఈ సినిమాకి ఫస్ట్ వీకెండ్ కంప్లీట్ అయ్యాక వర్కింగ్ డేస్ లో కొంతవరకు ఆక్యుపెన్సీ తగ్గినప్పటికీ సెకండ్ వీకెండ్ టైం కి సింగిల్ థియేటర్స్ లో ఇంకా మల్టీప్లెక్సెస్ లో కన్నప్ప సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి ఆక్యుపెన్సీ అయితే నమోదవుతోంది. ఇంకా ఓవరాల్ గా ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే నైజాం లో ఆరు పాయింట్ రెండు ఏడు, సీడెడ్ ఏరియాలో రెండు పాయింట్ రెండు ఆరు, ఈస్ట్ గోదావరిలో ఒకటి పాయింట్ ఒకటి రెండు, వెస్ట్ గోదావరి ఎనభై లక్షలు, గుంటూరులో ఎనభై నాలుగు లక్షలు, కృష్ణా జిల్లాలో డెబ్బై ఆరు లక్షలు, నెల్లూరు ఏరియాలో డెబ్బై మూడు లక్షలు. ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు పదహారు కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించిన ఈ సినిమా కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో నాలుగు పాయింట్ రెండు నాలుగు, ఓవర్సీస్ లో రెండు పాయింట్ నాలుగు ఆరు, ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు ఇరవై నాలుగు కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా సినీ వర్గాల అంచనా ప్రకారం నలభై ఆరు కోట్ల గ్రాస్ కలెక్షన్ సాధించింది. ఈ సెకండ్ వీకెండ్ కంప్లీట్ అయ్యేప్పటికీ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర యాభై కోట్ల మార్క్ ని దాటే అవకాశం ఉంది. ఈ సినిమాకి ఓటీటీ రైట్స్ కూడా రికార్డు లెవెల్లో ఉండబోతున్నాయి. కన్నప్ప సినిమా కలెక్షన్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.